శ్రీమాత్రే నమః. జై శ్రీ రాధే, జై శ్రీ కృష్ణ. ఇవాల్టి రోజు ప్రొద్దున్నే లేచి సంధ్యావందనము అనుష్ఠానము చేసుకొని ఇవాళ కృష్ణ జన్మభూమి అయినటువంటి మథురకి వెళ్దామన్నమాట. అక్కడ లోపల ఫోన్స్ అలౌడ్ లేదు, కానీ చాలా అద్భుతంగా ఉందన్నమాట. లోపల కారాగారం ఉంటుందన్నమాట, దాని యందు కృష్ణుడు ఉంటాడు. ఆ దర్శనం చేసుకొని బయట అద్భుతమైనటువంటి కట్టడం ఉంటుంది, కృష్ణ మందిరం ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకొని అక్కడి నుంచి గోకులం వెళ్ళామన్నమాట. ఎక్కడైతే 12 సంవత్సరాల వరకు చోరలీలలు చేశాడో, వెన్న దొంగలించడం ఆ లీలలన్నీ కూడా జరిగినటువంటి స్థలము గోకులం అన్నమాట. అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏంటంటే ఆ గోపాలకులు ఉంటారనమాట. వాళ్ళు అంతా ఇంత అని ఏమి మనకు అడగరు, కానీ ఏంటంటే ఖచ్చితంగా అక్కడ వాళ్ళు వచ్చి అక్కడ ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. మనకు తెలిపేటట్టుగా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, నందభవన్ అంటే ఏమిటి, కృష్ణుడి జన్మస్థానం ఏమిటి, ఆయన చోరలీలలు చేసినటువంటి గల్లీ ఏది, అవన్నీ చెప్తారనమాట. ఇంత అంత డిమాండ్ చేయరు, మీకు తోచినంత ఇమ్మని చెప్తారనమాట. ఆ కృష్ణుడి ఇల్లు నందభవనం. అలానే అక్కడ అతి విశేషం ఏమిటి అంటే 3 భోగాలు నడుస్తాయి అన్నమాట. ఒకటి వెన్న నైవేద్యము, రాజభోగము, అలానే చెప్పన్ భోగ్ అనేటువంటిది ఉంటుంది. దాని గురించి కూడా వివరణ చేస్తారు. చేసి మీరు ఏదైనా సేవ చేసుకోవాలనుకుంటే చేయండి అని అంటారు. ఫుల్లీ ట్రస్ట్ అనమాట. మన ఇష్టం సేవ చేసుకోవడం చేసుకోకపోవడం అనేటువంటిది. అక్కడ వివరణ అనేటువంటిది మంచిగా చేస్తారనమాట వాళ్ళు. అండ్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వస్తారు, డైరెక్ట్గా మిమ్మల్ని వెళ్ళనీయరు అనమాట. ఎవరన్నా ఒకరు బృజవాసి అంటారనమాట వాళ్ళని, అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులు వచ్చి విషయమంతా చెప్పి, అసలు అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే ఇక్కడ ఈశ్వరుడు చూశారు కదా, ఆ ఈశ్వరుడు ఫస్ట్ ఏదైతే యశోదామాత దగ్గర ఉన్నటువంటి కృష్ణుణ్ణి చూడడానికి వస్తాడో, చూశాక బయటనే కూర్చో అంటే అక్కడ కూర్చుండిపోతాడనమాట. ఆ స్థానం అనమాట, ఆ ఈశ్వరుడి యొక్క విగ్రహం ఉన్నటువంటి స్థానం యందు ఈశ్వరుడు కూర్చొని లోపల యశోదామాత అక్కడ లోపల నుంచి చూపిస్తుందంట కృష్ణుడిని, అక్కడే చూడు నాయన అని చెప్పేసి. ఈ గోడ మీద నుండే అక్కడేమో చౌలం జరిగిందంట కృష్ణుడికి. ఆ యొక్క కూపం ఏమిటి అంటే యశోదా కూపము. లోపలికి వెళ్ళాక కెమెరాలో ఉండదు, లోపల కూడా యశోదామాత, దేవకి, అలానే బలరాముడు ఉంటారనమాట. వాళ్ళని దర్శనం చేసుకున్నాము. అక్కడ నుంచి రమణ్ రేతి ఆశ్రమం దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ అద్భుతమైనటువంటి జింకలు, వాటికి తినిపించి అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ వృందావనంకి వచ్చేసాము. వృందావనం మొత్తంలో మాకు రాధారమణ్ మందిర్ ఒక్కటి ఉండిపోయి ఉండే. సాయంత్రం వెళ్ళి రాధారమణ్ యొక్క దర్శనం చేసుకొని మొత్తానికి వృందావన దర్శనాలన్నీ కూడా ఇవాళ తృప్తిగా అయిపోయింది. ఇవాళ రోజు రాధారమణ్ దగ్గరికి వెళ్ళాక చాలాసేపటి వరకు కూడా ఆలయం కపాటం బంద్ ఉండడం జరిగింది. బయట అద్భుతమైనటువంటి గీతముతో, అద్భుతమైనటువంటి నామస్మరణతో సుమారు 1 గంట వరకు భజన చేసుకుంటూ ఆనందంగా గడిపాము. తత్పశ్చాత్ రాధారమణుని యొక్క దర్శనం చేసుకొని అక్కడి నుంచి బయటపడి ఇవాల్టి రోజు వృందావన పరిపూర్ణ దర్శన భాగ్యం అయ్యింది. కాబట్టి రేపటి రోజు ఇక్కడ నుంచి బయలుదేరడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్తున్నాం అనేటువంటి విషయం రేపటి రోజే చెప్తాను. మొత్తానికి కృతయుగం శివుని దర్శనం, కాశీ దర్శనం, దాని తర్వాత త్రేతాయుగం అయోధ్య రామ దర్శనం, ద్వాపరయుగం కృష్ణుని దర్శనం చేసుకున్నాము. రేపటి రోజు ఎక్కడికి వెళ్తున్నాం అనేటువంటిది రేపటి రోజు చెప్తాను. అద్భుతంగా అయ్యింది వాళ్ళ రోజు. ఒక్కసారి నామస్మరణ చేసుకోండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రాధారమణ భగవాన్ కీ జై, బాకే బిహారీ భగవాన్ కీ జై, రాధే రాధే గోపాల కృష్ణ భగవాన్ కీ జై, అయోధ్య రామచంద్ర భగవాన్ కీ జై, కాశీ విశ్వేశ్వర భగవాన్ కీ జై. మొత్తానికి ఇవాల్టినో యాత్ర అనేటువంటిది పరిపూర్ణమైంది. రేపటి నుంచి ఇంకో దగ్గరికి వెళ్తున్నాము, బాగుంటుంది. ఇంకో 4 రోజులు ఉందన్నమాట ట్రిప్. వస్తాయి వీడియోస్.